చిన్ననాటి చందమామ కథలు. ఈరోజు మనం లంకె బిందెలు అనే కథ చెప్పుకోబోతున్నాము. దీనిని వీరేపల్లి జయరాం రెడ్డి గారు రచించారు. పూర్వం ఒక రాజు వద్ద ఏకనాథుడు అనే అంతరంగికుడు ఉండేవాడు. అతను రాజుకు చాలా విశ్వాసపాత్రుడు. ఒకనాడు ఏకనాథుడు తన ఇంటి పెరడులో ఎగుడుదిగుడుగా ఉన్న ప్రదేశాన్ని చదును చేస్తూ ఉండగా పూర్వకాలం నాటి లంకె బిందెలు బయటపడ్డాయి. వెంటనే అతను భార్యను పిలిచి వాటిని చూపించాడు. ఆమె వాటిని చూసి కళ్ళు పెద్దవి చేసి గుండెలపైన చేతులు వేసుకున్నది. ఏకనాథుడు బిందెల మూతలు విప్పబోతూ ఉంటే ఆమె అడ్డుపడి, మంచి ముహూర్తం చూసి కాని లంకె బిందెల మూతలు విప్పరాదు, లేకపోతే వాటిలోని ధనం చిల్ల పెంకుల్లాగా కనిపిస్తుంది. ముందు వీటిని ఇంట్లో దాచిపెడదాం పదండి అన్నది. ఏకనాథుడు భార్యకేసి ఆశ్చర్యంగా చూసి, భూమిలో దొరికిన నిక్షేపం న్యాయంగా రాజుగారికి చెందాలి, అది మనది ఎలాగవుతుంది అని అన్నాడు. మన ఇంట్లో దొరికినది రాజు సొత్తు ఎలా అవుతుంది? దాన్ని మనమే అనుభవించాలి అన్నది భార్య. ఆమెతో వాదించటం ఇష్టం లేక ఏకనాథుడు లంకెబిందెలను లోపలికి తీసుకుపోయి అటక మీద దాచాడు. ఇదంతా పొరుగింటి పుండరీకాక్షుడు అనుకోకుండా చూశాడు. అతను తిన్నగా గ్రామాధికారి ఇంటికి వెళ్ళి, అయ్యా, నాకొక చిన్న ధర్మ సందేహం కలిగింది. భూమిలో దొరికిన ధనం ఎవరికి చెందుతుంది అని అడిగాడు. ధనం ఎవరికి ఎక్కడ దొరికినప్పటికీ రాజుగారికే చెందుతుంది. ఇంతకు ఇప్పుడు నీకు ఈ సమస్య ఎందుకు వచ్చింది అని గ్రామాధికారి పుండరీకుణ్ణి అడిగాడు. పుండరీకుడు గ్రామాధికారికి తాను చూసినది చెప్పాడు. ఆ లంకె బిందెలను రాజుకు అప్పగిస్తే నీకు నాకు ఒరిగేదేమిటి? వాటిని దొంగలించటానికి మాకు సహాయం చేసి సగం వాటా తీసుకో, ఏమంటావు అన్నాడు గ్రామాధికారి. అందుకు పుండరీకుడు సంతోషంగా ఒప్పుకొని ఇంటికి వెళ్ళిపోయాడు. ఈ గ్రామాధికారి కర్కోటకుడు. అతను వీరకుడు అనేవాడి చేత అడ్డమైన దారుణాలు చేయిస్తూ గ్రామ ప్రజలకు సింహస్వప్నంగా ఉంటూ తాను మాత్రం దొరికిపోయేవాడు కాదు. ఆ రాత్రి కొంచెం పొద్దుపోయాక తన భార్య నిద్రపోగానే ఏకనాథుడు మెల్లిగా పక్క మీద నుంచి లేచి లంకె బిందెలను పెరట్లోకి తీసుకుపోయి వాటిలోని ధనాన్ని ఒక గుడ్డలో మూటకట్టి బిందెలను చిల్ల పెంకులతో నింపి లోపలికి తెచ్చి యథాస్థానంలో పెట్టాడు. ఆ మూటను ఇంట్లోనే దాచి నిశ్చింతగా పడుకొని నిద్రపోయాడు. అర్ధరాత్రి వేళ న్యాయాధికారి వీరకుణ్ణి పిలిపించి వాడికి చెప్పవలసినదంతా చెప్పి పుండరీకుడి ఇంటికి పంపాడు. పుండరీకుడి సహాయంతో వీరకుడు లంకెబిందెలను దొంగలించాడు.
తన వంతు బిందెను పుండరీకుడు తీసుకొని తన ఇంటికి పోవటానికి వెనక్కు తిరగగానే వీరకుడు వెనక నుంచి పుండరీకుడి తల మీద తన చేతిలో ఉన్న లంకె బిందెతో బలంగా కొట్టాడు. పుండరీకుడు స్పృహ తప్పి పడిపోయాడు. వీరకుడు అతని చేతులు కాళ్ళు కట్టి తీసుకుపోయి అతని దొడ్లో పాడేశాడు. ఇది గ్రామాధికారి ఆలోచనే. తరువాత వీరకుడు లంకె బిందెలతో తిన్నగా గ్రామాధికారి ఇంటికి వెళ్ళక తన ఇంటి దారి పట్టాడు. తాను ఇంత శ్రమపడి సంపాదించిన ధనం గ్రామాధికారికిస్తే అందులో తనకు ఎంత ముడుతుందోనని వాడికి అనుమానం వచ్చింది. అయితే ఇంటికి పోతున్న వీరకుడి నెత్తిమీద ధనామని కర్ర దెబ్బ పడింది. వాడు స్పృహ తప్పి పడిపోయాడు. వాణ్ణి నమ్మలేక గ్రామాధికారి దగ్గరలోనే పొంచి ఉండి వాడి ఎత్తు తెలియగానే వాడి తల మీద కొట్టి వాణ్ణి పొదలలోకి ఈడ్చి లంకె బిందెలు తీసుకొని తన ఇంటికి వెళ్ళిపోయాడు. అతను ఇంటికి పోయి ఆత్రంగా చూసుకుంటే లంకె బిందెల నిండా చిల్ల పెంకులు తప్ప ఏమీ లేవు. తెల్లవారుతూనే ఏకనాథుడు తన భార్యకు తెలియకుండా ధనపు మూటతో రాజుగారి వద్దకు వెళ్ళి లంకె బిందెల మాట చెప్పి ధనం రాజుగారి ముందు పెట్టాడు. అదే సమయంలో అతని పొరుగున ఉండే పుండరీకుడు గ్రామాధికారి మీద రాజుగారికి ఫిర్యాదు చేయటానికి వచ్చి ఎడంగా నిలబడ్డాడు. రాజు ఏకనాథుడితో, ఇంతకు బిందెలు ఏవి అని అన్నాడు. వెంటనే పుండరీకుడు, మహారాజా, అవి మా గ్రామాధికారి ఇంట్లో దొరుకుతాయి అని జరిగినదంతా దాచకుండా చెప్పాడు. తనకు శిక్ష పడినా సరే గ్రామాధికారికి శిక్ష పడాలని అతనికి కక్షగా ఉన్నది. రాజు ఏకనాథుడి నిజాయితీకి సంతోషించి బిందెలలో దొరికిన ధనాన్ని అతన్నే తీసుకోమన్నాడు. అప్పటికప్పుడే ఆయన తన భటులను పంపి గ్రామాధికారి ఇల్లు సోదా చేయించి అక్కడ బిందెలు దొరికినందున అతనికి తీవ్రమైన శిక్ష విధించాడు. ఏకనాథుడు ధనంతో ఇంటికి తిరిగి వచ్చేసరికి అతని భార్య లంకె బిందెలను ఎవరో దొంగలించుకుపోయారండి అన్నది. బిందెలు పోతే పోయాయిలే, అందులోని ధనం మన దగ్గరే ఉన్నది అంటూ ఏకనాథుడు ధనాన్ని ఆమెకు చూపాడు. కథ సమాప్తం. కథ కంచికి, మనం ఇంటికి. మళ్ళీ ఒక మంచి కథతో కలుసుకుందాం. ధన్యవాదాలు.